అర్థం కాక సార్ ఆయన కూర్చో, ఏముంది అట్లా టౌన్ అంటే టౌన్ కూర్చోవాలి. ఈ JAGTIAL పట్టణ MUNICIPAL పరిధిలో ఈ టౌన్ ప్లాన్ నిబంధనలను ఉల్లంఘిస్తూ ఏవైతే నిర్మాణాలు చేపట్టబడడం జరుగుతుందో వాటికి సంబంధించిన అంశం పైన అంటే నాకు మొన్న ఓ స్పెసిఫిక్ కంప్లైంట్ నా దృష్టికి రావడం జరిగింది. అంటే వాస్తవంగా JAGTIALలో ఈ టౌన్ ప్లాన్ నిబంధనలను అతిక్రమిస్తూ అనుమతులు లేకుండా కానీ, అనుమతులు పొందిన అనుమతులకు భిన్నంగా కానీ నిర్మాణాలు చేపట్టబడుతున్నటువంటి పరిస్థితులలో కొంత ప్రజానీకం ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందుల దృష్ట్యా ఈ టౌన్ ప్లాన్ నిబంధనల ఉల్లంఘనకు కారకులు ఏదైతే డిపార్ట్మెంట్ పరంగా ఏదైతుందో నిర్మాణ సమయంలో పని వాటిని అదుపు చేస్తే బాగుంటుంది. వాస్తవంగా చెప్పంటుంది, నిర్మాణ సమయంలో అదుపు చేయబడలేకపోవడానికి కారణము టౌన్ ప్లానింగ్ విభాగం అని చెప్పి చెప్పక తప్పదని చెప్పండి. దీనికి సంబంధించి పలు పత్రికల్లో వివిధ రకాలైనటువంటి ఒక ఆరోపణలు కూడా రావడం జరుగుతుంది MUNICIPAL శాఖపై. అంటే MUNICIPAL పట్టణ MUNICIPAL పరిధిలో ఏదైతున్నదో ఏ విధంగా అవినీతే కానీ అవకతవకలు చోటు చేసుకుంటున్నాయి, రకరకాల స్టోరీస్ వస్తున్నాయి. చాలా పత్రికలు వచ్చినాయి, దాదాపు అన్ని పత్రికలు కూడా వచ్చినాయి చెప్పంటున్నాయి. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని వీటన్నింటినీ అదుపు చేయాలని చెప్పారంటే ఎక్కడో కాడ వాటికి అడ్డుకట్ట వేయాలన్నట్టుగా భావన తలంపుతోని నా దృష్టికి వచ్చినట్టుగా కంప్లైంట్ మీకు కూడా పంపించింది. దీన్ని ఎన్క్లోజ్ చేస్తూ గౌరవ కలెక్టర్ గారికి నేను అంటే స్పెసిఫికల్లీ నేను ఎవరి మీద ఆరోపణ చేయలేదు, స్పెసిఫికల్లీ ప్రత్యేకంగా ఎవరి మీద ఆరోపణ చేయలేదు. కానీ ఏదైతుందో పట్టణంలో జరుగుతున్నటువంటి ఒక ఈ అనుమతులు లేకుండా అనుమతులను ఉల్లంఘిస్తూ నిర్మాణాలు చేపట్టబడుతున్న పరిస్థితులలో సంబంధిత శాఖపై కానీ అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాల్సిన ఆవశ్యకతను నేను జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి విచారణకు ఆదేశించి చర్యలు తీసుకోవాలని చెప్పని నివేదించింది. ఆశ్చర్యం ఏంటంటే దానిపై నిన్న స్థానిక శాసనసభ్యులు మిత్రుడు సంజయ్ కుమార్ గారు మరి ఆయనే గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు మరి ఆయన ఎందుకు మరి ఆ విధంగా స్పందించారు నాకు కూడా ఇంతవరకు అర్థం కాలేదు.
నేనేదైతుందో if you read out the content also, నేను స్పెసిఫిక్గా ఎవరి మీద ఆరోపణ చేయలేదు. స్పెసిఫిక్గా నేను ఇచ్చిన కంప్లైంట్ కానీ, నాకు ఇచ్చినటువంటి ఒక ఈ కంప్లైంట్లో కానీ నాకు తెలిసినంత ఎవరి మీద వ్యక్తిగతంగా ఆరోపణ చేయలేదు. బట్ పట్టణంలో జరుగుతున్నటువంటి ఒక ఈ అనుమతులకు భిన్నంగా నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలి, వీటికి ఎక్కడో అడ్డుకట్ట వేయాలి, సంబంధిత శాఖపై కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను అనుకున్నాను. Is within the permission or without permission. If it is within the permission, whether the construction is according to permission. If it is not, who is responsible for it? What town plan department is doing? What town planning department is doing కూడా స్పెసిఫిక్ పేర్కొన్నాడు. అంటే ఏంటి, టౌన్ ప్లానింగ్ యొక్క వైఫల్యము, అసమర్థత వేలి చూపింది. టౌన్ ప్లానింగ్ విభాగం యొక్క వైఫల్యాన్ని వేలెత్తి చూపింది. నా ఉద్దేశం కూడా టౌన్ ప్లానింగ్ విభాగం యొక్క వైఫల్యాన్ని ఎత్తి చూపడమే చెప్పంటుంది. దానికి MLA గారు ఏది ఇస్తుందో ఇప్పుడే అనగా గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు అనుకున్నట్టు మా టీఆర్ఎస్ అక్రమ నిర్మాణాలు చేస్తే జీవన్ రెడ్డి గారు ఆరోపణలు చేస్తుండ్రు, ఒక మా టీఆర్ఎస్ వాళ్ళు అక్రమ నిర్మాణాలు చేస్తున్నారు, వీరెవరు కడతలేరా అంటే టీఆర్ఎస్ వాళ్ళు ఏమైనా ఈ చట్టానికి అతీతులా? మరి ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారు MLA గారు? MLA గారు ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారు? టీఆర్ఎస్ పార్టీ అంటే చట్టాలకు అతీతులా అని చెప్పి అంటున్నాను. Whether TRS, Congress or any party, ఏ రాజకీయ పార్టీకి అనుబంధం ఉన్నా లేకున్నా సంబంధం లేదు. ఎవరైనా నిబంధనలు పాటించాలి, ఎవరైనా నిబంధనలు పాటించాలి. ఒక మా వాళ్ళకి నోటీస్ ఇచ్చిండ్రు, అరే ఎవరు నోటీస్ ఇచ్చినా ఏం జరుగుతుందో చెప్పి విచారణ. నువ్వు శాసనసభ్యుడివి కదా. నేనైతే స్పెసిఫిక్గా పలానానికి ఏమని చెప్పాను అనలేదు. నేను స్పెసిఫిక్గా పలానానికి ఏమని చెప్పాను అనలేదు. పలానోడు అక్రమ నిర్మాణం చేస్తుండని చెప్పాను అనలేదు. మరి వాళ్ళు ఇచ్చిన నోటీసులో అనుమతులకు భిన్నంగా ఏమైనా నిర్మాణం ఉన్నదా, లేకుంటే అనుమతులకు అనుగుణంగా ఉన్నదా? అనుమతులకు అనుగుణంగా ఉన్నట్టు సమస్య ఎందుకే? అనుమతులకు అనుగుణంగా ఉంటే సమస్య ఎందుకు అని చెప్పి అంటున్నా. అనుమతులకు భిన్నంగా ఉంటే మరి వాళ్ళు ఏమైనా చట్టానికి నిబంధనలకు అతీతులు అని చెప్పి అంటున్నా నేను. అన్ని విచారం చేయాలి, చేపియండి, నేను కూడా కోరుతున్నదే, అన్ని విచారణ చేయాలి. ఎస్, ఇవన్నిటికి ఎవరు బాధ్యులు అని చెప్పాడు. గత 4 ఏళ్ళకెళ్ళి మున్సిపాలిటీ ఏం నడుస్తుంది, ఏం తమాషా, ఏం గత? నేను గతంలో 4 ఏళ్ళ కింద కంప్లైంట్ చేసిన అని చెప్పాడు. 4 years back నేను I made a complaint. Commercial జోన్లో రెసిడెన్షియల్ అనుమతులతో ఏదైతే ఉన్నదో నిర్మాణాలు చేస్తున్నా చెప్పని, కమర్షియల్ జోన్లో రెసిడెన్షియల్తోని నిర్మాణాలు చేస్తున్నా చెప్పి I made return complaint then collector.
నేను ఇస్తే మీరు ఈ అక్రమ నిర్మాణం అదుపు చేయవలసింది పోయి అందరికీ జీవన్ రెడ్డి గారు కంప్లైంట్ చేసిన చెప్పి లెటర్లు ఇచ్చుకుంటూ వచ్చిందా? మొత్తం నిర్మాణాలు చేసుకుంటే వాళ్ళకి అందరికీ జీవన్ రెడ్డి గారు కంప్లైంట్ చేసి, జీవన్ రెడ్డి గారు కంప్లైంట్ చేసిన చెప్పని అందరికీ ఒక లెటర్లు ఇచ్చింది. నాకు ఆశ్చర్యం అని చెప్పండి, మీకు అందరికీ తెలుసు అని చెప్పంటు నేను, మీకు తెలియని విషయం కాదు. 4 సంవత్సరాల్లో అసలు ఏమవుతుంది, ఏం కథ? మీరైనా నేనైనా ఏదైతే అందరం చట్టానికి లోబడి పనిచేయాలి, చట్టానికి అనుగుణంగా పనిచేయాలి, చట్టానికి లోబడి పనిచేయాలి, చట్టానికి అనుగుణంగా పనిచేయాలి. ఎవరు అతీతులు కారు అని చెప్పంటున్నా. పట్టణంలో ఎక్కడైనా అనుమతులు లేకుండా కానీ అనుమతులు భిన్నంగా కానీ నిర్మాణాలు చేపట్టబడ్డట్టయితే అటువంటి నిర్మాణాలు చేపట్టబడే వారే కాదు, ఆ నిర్మాణాలను అరికట్టలేకపోవటము, నిలువరింపు చేయలేకపోవటము సంబంధిత శాఖ బాధ్యత అని చెప్పంటూ నేను. I'm making the town planning department is responsible, town planning department is responsible అని చెప్పంటూ నేను. ఒక అక్రమ నిర్మాణం 4 అంతస్తులు కడుతుందని చెప్పంటే టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ కళ్ళు మూసుకుంటుంది. అదే 4 అంతస్తులు 4 వద్దుల్లో కట్టరు కదా, 4 నెలలలో కూడా కట్టారు, సంవత్సర కాలం పడుతుంది. సంవత్సర కాలంకి వెళ్ళి వాడు అనుమతులు భిన్నంగా 4 అంతస్తులు కడుతుంటే టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నట్టు? టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ చర్య తీసుకోవాలో తీసుకోవద్దా? నేను అదే అన్నా, నేనేమన్నానే అంటే మున్సిపల్ చూసి నలుగురు ఏదైతే ఉందో మన మున్సిపాలిటీ అంటే మనం అది ఒక పారదర్శకతకు ప్రతీకగా నిలబెట్టాలి, దాన్ని పారదర్శకతకు ప్రతీకగా నిలబెట్టాలి. దాన్ని సమర్థించే ప్రయత్నం చేయడం, కప్పిపుచ్చే ప్రయత్నం చేయడము, ఒక మా ఓడి అక్రమ నిర్మాణం చేసిండా వేరే ఓడి చేయలేదా, మీ ఓడైనా తప్పే ఎవడైనా తప్పే అంటే మీ ఓడైతే చర్య తీసుకోవద్దా? నాకు ఆశ్చర్యం, మీ కూడా చర్య తీసుకోవద్దా? లేకుంటే జీవనుడికి ఇన్నిసార్లు ఓడిపోయిండు, ఆయనకి ఎన్ని ఓట్లు వచ్చి పర్యాగడే ఓడితే ఓడినాయి, ఓడితే మాత్రం ప్రజాస్వామ్యం లోపల పనిచేసేటువంటి ఒక నాకు హక్కు లేదా అని చెప్పంటే ఈ ప్రజాస్వామ్యం లోపల ఏదైతే ఉందో ప్రజా సమస్యలపై స్పందించడానికి మరి చెప్పండి, ఎన్నికలు ఓడిపోయినప్పుడు పని చేయొద్దని చెప్పని నా బాధ్యత లేదా అని చెప్పంటు నేను. ఏ పదవి హోదా లేనటువంటి సాధారణ పౌరుడు కూడా, ఏ పదవి హోదా లేని సాధారణ పౌరుడు కూడా ఈ ప్రజాస్వామ్యం లోపల ఏదైతే ఉందో రాజ్యాంగబద్ధంగా ఎక్కడైనా అవినీతి అక్రమాలు పొరపాటు జరుగుతుంటే లేవనెత్తే ఒక బాధ్యత హక్కు ఎవరికైనా ఉంటుందని చెప్పంటు నేను.
మరి మొన్నటి ఎన్నికల ఫలితాలను పరిశీలిద్దామా? అసలు నీ స్థానం ఎక్కడుంది? BRS స్థానం. నువ్వు నన్ను గురించి అడుగుతున్నావు, నేను ఆశించిన ఫలితం పొందలేదు. కారణం ఏదైనా నేను పత్రికా ముఖంగా చెప్పాను. నేను ఆశించిన ఫలితం పొందలేకపోయినా కొంత నిరాశ కలిగించింది. నా నిరాశ కలిగించిన ఎన్నికల్లో మరి ఓటర్ యొక్క ఆలోచన, నిర్ణయం, విధానం ఏదైతుందో అదొక విధమైనటువంటి ఒక మతపరమైనటువంటి ఒక ఆలోచనకు తావియడంతో ఈ విధమైన ఫలితాన్ని చవిచూడాల్సి వచ్చింది. తీవ్రమైన ఫలితాలకు తలొగ్గాల్సిందని చెప్పని కూడా నేను చెప్పాను. నేను అంత మాత్రాన్ని ఏదైతుందో మరి ఎన్నికల్లో గెలిచి ఓడినంత మాత్రాన మీరు ఇట్లా మాట్లాడటం మరి ఆయనకి ఏ విధంగా మరి గొప్పతనం నిడుతనం చూస్తూ నాకే తెలుస్తలేదు. పార్టీ BRS పార్టీ మూడో స్థానం కాదు, డిపాజిట్ కోల్పోయింది. మూడో స్థానం కాదు, డిపాజిట్ కోల్పోయింది అంటూ నేను. అంతర్గామన కూడా మూడో స్థానానికి పోయింది. అది ఇది కాదు, అంతర్గామన కూడా మూడో స్థానానికి పోయింది అని చెప్పి అంటున్నాను. మరి దానికి ఏమంటారు? అంత మాత్రాన్ని మీరు శాసనంలో కాకుండా పోతారా? కాబట్టి నా ప్రజా తీర్పుపై ఏదైతుందో దయచేసి ఇప్పటికైనా కొంత బాధ్యతాయుతంగా మన బాధ్యత నిర్వర్తిస్తే బాగుంటుందని చెప్పంటున్నాను. నెక్స్ట్ ఇవాళ జగిత్యాల పట్టణమే కానీ ఇతరత్రా కూడా చెప్పంటున్నా, అసలు బిల్డింగ్ నిబంధనలను అతిక్రమిస్తుంటే మనం బాధ్యతాయుతంగా ప్రజాప్రతినిధులు మనం బాధ్యతగా వాటిని చట్టాన్ని అమలు చేయబడే విధంగా చర్యలు చేపట్టాలి. వాడు ఎవడు అనేది కాదు, వాడు ఎవడు అనేది కాదు, వాడు ఏ పార్టీకి అనుబంధం అనేది కాదు. పార్టీలకు అనుబంధం ఎంతమంది ఉంటారు? 20% పార్టీకి అనుబంధం ఉంటారు. 75% ఏ పార్టీకి సంబంధం లేని వాళ్ళు ఉంటారు. పార్టీకి అనుబంధం ఉంటే వాడిని చట్టం వర్తిస్తుందా, నిబంధనలు వర్తిస్తాయా? నేను గౌరవ జిల్లా కలెక్టర్కి అదే నివేదించి నేను ఇవాళ పట్టణంలో అనుమతులు లేకుండా కానీ అనుమతులకు భిన్నంగా నిర్మాణాలు చేపట్టబడినటువంటి వారు ఎవరే కానీ అని చెప్పంటు నేను చట్టపరంగా చర్యలు తీసుకోవడమే కాదు, దానికి బాధ్యులైనటువంటి ఒక టౌన్ ప్లాన్ డిపార్ట్మెంట్ చర్యలు తీసుకోవాల్సింది. My first demand is to take action against the concern department అంటుంది. ఇప్పుడు డిపార్ట్మెంట్ నిర్లక్ష్యం, కొల్యూజన్, డిపార్ట్మెంట్ ఏదైతుందో ఈ అక్రమ నిర్మాణాలకు వాళ్ళ చేయూత లేని ఇవన్నీ నిర్మాణాలు జరిగాయి. మరి ఇన్ని అక్రమ నిర్మాణాలు చేపట్టబడడం జరుగుతుందని చెప్పని ఎప్పుడైతే భావిస్తున్నారో, డిపార్ట్మెంట్ కుమ్ముకు లేకుంటే, డిపార్ట్మెంట్ కొల్యూజన్ లేకుంటే, డిపార్ట్మెంట్ చేయూత లేకుంటే ఇవన్నీ జరిగాయి. Certainly we have to make the department responsible, I'm telling. Certainly we have to make the department responsible, I'm telling. సంబంధిత శాఖను బాధ్యులు చేయాలి, నిర్మాణాలు బాధ్యత వారిపై కూడా చర్యలు తీసుకోవాలని చెప్పని నేను డిమాండ్ చేస్తున్నాను. అంతేగాని ఏదైతున్నదో మా party, TRS party, TRS party అంటే మన చట్టానికి అతీతులు అనుకుంటున్నాను, ఏమనుకుంటున్నాను?
నిన్నటి దాకా మీరు అధికారం ఉన్నారు కాబట్టి మీరు అనేది ఆడిందల్లా నడిచింది. 6 మాసాల క్రితం దాకా ఏదైతుందో టీఆర్ఎస్ పార్టీ అధికారం ఉండొచ్చు కాక, అప్పుడు మీ పార్టీ అని చెప్పని మా వాళ్ళు ఏ విధంగా కట్టడాలు కట్టుకున్నా మా జోలికి రావద్దని చెప్పని అనుకున్నారు. ఇవాళ మీ పార్టీ కానీ మా పార్టీ కానీ ఏ పార్టీ అయినా కానీ చట్టానికి లోబడే నిర్మాణాలు చేపట్టబడాలి, పారదర్శకత ప్రతీకగా అంటున్నాను. ఇలా పాత్రికేయ సోదరులు అన్నీ కూడా ఈ అక్కడ అన్ని వెలికి తీస్తున్న మొత్తం వార్తలు పుంకాను పుంకాల్లో వస్తున్నాయి. అన్ని కూడా నేను కోట్ చేస్తున్నాను, మేము కలెక్టర్ గారు నివేదిస్తున్నాను, మొత్తం పేపర్లు వచ్చి అన్ని కూడా కోట్ చేస్తున్నాను.